కరీంనగర్ వాహిని షాపింగ్ మాల్లో దసరా దాదే ఆఫర్లు వన్ ప్లస్ వన్ వన్ ప్లస్ టూ కాంబో ఆఫర్స్ గంట గంటకు తీసే లక్కీటాలో రెండు వెండి కాయిన్స్ మరియు స్పాట్ గిఫ్ట్స్ తో ఇదే మా ఆహ్వానం వాహిని షాపింగ్ మాల్ ఉస్మాన్పుర కరీంనగర్ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు మరియు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన మన మిత్రమండలి సభ్యులందరికీ నమస్కారం జయపాలెడ్డి అన్నగారు గత ఇరవై సంవత్సరాల నుండి రాజకీయాలు వండుకుంటూ వివిధ కార్యక్రమాలు చేపడుతూ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ప్రజలకు అందుబాటులో ఉంటూ తన ఒక తనదైన శైలిలో ఎంతో మంది పేదవారికి పేద విద్యార్థులకు పేద ప్రజలకు అన్ని విధాల సహాయక సహకారాలు అందించినారు తన సేవలు చేసినారు భవిష్యత్తులో కూడా రాజకీయాల్లో చురుగ్గా ఉండుకుంటూ రాజకీయంగా ఎదగాలని ఉన్నత పనులు ఆశించాలని భవిష్యత్తులో కూడా ఇదే విధంగా గత ఇరవై సంవత్సరం నుంచి చేసినటువంటి సేవలు ఏదైతున్నా ఇంతకు రెట్టింపు ఉత్సాహంతో వేరే ప్రజల ప్రజలకు పేద విద్యార్థులకు కానీ జిల్లా ఉమ్మడి జిల్లా ప్రజలకు వెళ్ళవేళన సేవలు అందిస్తారని తన ఆయు తన ఆరోగ్యం ఆయుర ఆరోగ్యాలు బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా మిత్రుడు మా నాయకుడు గొప్ప రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మా మిత్రమండలి తరపు నుంచి కరీంనగర్ ప్రజల తరపు నుంచి జయపల్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు మరియు బతుకమ్మ దసరా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ విజయదశమి నుంచి మా నాయకుడు రెడ్డి గారికి అన్ని విజయాలే చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ వారికి వారికి ఎటువంటి పదవి లేకున్నా ఎటువంటి రాజకీయ పదవి లేకున్నా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు పేద విద్యార్థులకు విద్యాపరంగా అనారోగ్య పాలైన వారికి ఆరోగ్యం బాగు గురించి కానీ అన్ని రకాల పదవులు ఎటువంటి ఎటువంటి పదవులు లేకున్నా అన్ని రకాల సేవలు చేస్తున్నారు వారికి ఈ విజయదశమి నుంచి మంచి రాజకీయ పదవి రావాలని ఆకాంక్షిస్తున్నాం భగవంతుని ప్రార్థిస్తున్నా స్టేషనరీలతో ఉండాలని మన అంతా కోరుకుంటున్నాను